ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్గా నియమితులైన జనాబ్ ఫారూక్ షుబ్లీ గారిని మర్యాదపూర్వకంగా కలిసి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. చైర్మన్గా ఎన్నికైనప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉర్దూ అకాడమీకి వన్నె తెస్తూ, అనతికాలంలోనే ఉర్దూ భాషాభివృద్ధికి సంబంధించిన అనేక కీలక కార్యక్రమాలను చేపడుతూ విశేష కృషి చేస్తున్నారు. ఉర్దూ భాష, సాహిత్యం, సంస్కృతి పరిరక్షణకు ఆయన చూపుతున్న నిబద్ధత ప్రశంసనీయం. జనాబ్ ఫారూక్ షుబ్లీ గారి దూరదృష్టిగల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉర్దూ భాషకు మరింత ప్రోత్సాహం లభిస్తుందని, ఉర్దూ అకాడమీని మరింత ఉన్నత స్థానికి తీసుకెళ్లే సత్తా కలిగిన నాయకుడిగా ఆయన తనదైన ముద్ర వేస్తారని విశ్వసిస్తున్నాము. ఆయన నాయకత్వంలో ఉర్దూ అకాడమీ మరింత బలపడుతూ రాష్ట్రవ్యాప్తంగా ఉర్దూ భాషకు గౌరవం, గుర్తింపు మరింత పెరగాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో విజయవాడ సెంట్రల్ మైనారిటీ నాయకురాలు షేక్ పర్వీన్ పాల్గొన్నారు. మీ సయ్యద్ మెహతాజ్ బేగం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనారిటీ సెల్ కార్యదర్శి.